ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేంద్ర దర్యాప్తు సంస్థలు తనపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని brs mlc kavitha దాఖలు చేసిన పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టు ముందుకు రానుంది. లిక్కర్ స్కామ్కు సంబంధించి పలుమార్లు ఈడీ విచారణకు హాజరైన తరువాత గత ఏడాది మార్చిలో kavitha సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గత నెల ఫిబ్రవరి 28న ఈ పిటిషన్లు సుప్రీంకోర్టు ముందు లిస్ట్ అయ్యాయి. అయితే ఇతర పిటిషన్లపై విచారణతో సమయం లేకపోవడంతో kavitha పిటిషన్ బెంచ్ను రీచ్ కాలేదు. దీంతో kavitha తరపు సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబల్ ఆమె పిటిషన్ విషయాన్ని బెంచ్ దృష్టికి తీసుకువెళ్లారు. సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉండగానే ఈడీ మళ్లీ నోటీసులిచ్చిందని, కావున పిటిషన్పై త్వరగా విచారణ చేపట్టాలని అభ్యర్థించారు. తదుపరి విచారణకు 2 వారాల టైం కోరారు. ఈ విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకున్న బెంచ్ విచారణకు సమయం లేనందున మార్చి 13 తర్వాత విచారిస్తామని, ఈలోపు ఇరుపక్షాలు తుది వాదనలకు సిద్ధం కావాలని స్పష్టం చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేంద్ర దర్యాప్తు సంస్థలు తనపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలివ్వాలని brs mlc kavitha దాఖలు చేసిన పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టు ముందుకు రానుంది. లిక్కర్ స్కామ్కు సంబంధించి పలుమార్లు ఈడీ విచారణకు హాజరైన తరువాత గత ఏడాది మార్చిలో kavitha సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గత నెల ఫిబ్రవరి 28న ఈ పిటిషన్లు సుప్రీంకోర్టు ముందు లిస్ట్ అయ్యాయి. అయితే ఇతర పిటిషన్లపై విచారణతో సమయం లేకపోవడంతో kavitha పిటిషన్ బెంచ్ను రీచ్ కాలేదు. దీంతో kavitha తరపు సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబల్ ఈమెను పిటిషన్ విషయాన్ని బెంచ్ దృష్టికి తీసుకువెళ్లారు. సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉండగానే ఈడీ మళ్లీ నోటీసులిచ్చిందని, కావున పిటిషన్పై త్వరగా విచారణ చేపట్టాలని అభ్యర్థించారు. తదుపరి విచారణకు 2 వారాల టైం కోరారు. ఈ విజ్ఞప్తి పరిగణనలోకి తీసుకున్న బెంచ్ విచారణకు సమయం లేనందున మార్చి 13 తర్వాత విచారిస్తామని, ఈలోపు ఇరుపక్షాలు తుది వాదనలకు సిద్ధం కావాలని స్పష్టం చేసింది.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి పవన్, ఢిల్లీ liquor scam కేసులో mlc kavitha పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ నేపథ్యంలో పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఢిల్లీ liquor scam లో mlc kavitha సుప్రీంకోర్టులో ఈ రోజు పిటిషన్ పైన విచారణ కూడా కొనసాగనుంది. ఎందుకంటే ఇప్పటికే ఇటు సిబిఐ, ఈడీ ఇద్దరు కూడా దీనికి సంబంధించి ఒక రెండు దర్యాప్తు సంస్థలు ఆ విచారణకు హాజరు కావాలంటూ కూడా పలుసార్లు నోటీసులు కూడా జారీ చేశారు. జారీ చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించింది. ఎందుకంటే తనకు సంబంధించి కావాలనే ఇలా ఆ యొక్క నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటున్నారని చెప్పి కూడా వేధిస్తున్నారని చెప్పి కూడా ఆమె పిటిషన్ కూడా దాఖలు చేసింది. దాఖలు చేసిన నేపథ్యంలో ఒక వాదనలు కొనసాగాయి. అయితే ఈ రోజు మరోసారి ఒక పిటిషన్ పైన కూడా వాదనలు కొనసాగనున్నాయి. సో ముఖ్యంగా చూస్తే ఢిల్లీ liquor scam లో తనకు సంబంధించి పూర్తిగా తనకు ప్రమేయం లేకుండా కావాలని ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసి మరి విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే పలుసార్లు ఈడీ అధికారులు కూడా విచారణ కొనసాగించారు. అయినా కూడా కావాలని నోటీసులు జారీ చేసి విచారణ కొనసాగించాలనే విధంగా కూడా ఈడీ అధికారులు కూడా దర్యాప్తు చేస్తామంటున్నారు అని చెప్పి కూడా పిటిషన్ పైన దీనికి సంబంధించి ఈ రోజు విచారణ కొనసాగనుంది. విచారణ మాత్రం ఇలాంటి అంశాలు దీనిపైన విచారణ కొనసాగుతున్నాయని మాత్రం చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి కొద్దిసేపట్లో సుప్రీంకోర్టులో ఈ యొక్క పిటిషన్ పైన కూడా విచారణ కొనసాగనుంది.
Right, thank you Pawan.